నమస్తే, VEGHA 9 NEWS కి స్వాగతం. విజయనగరం జిల్లా గజపతినగరం మండలం ముచ్చర్ల హెల్త్ కమ్యూనిటీ హాల్లో శనివారం స్వస్థ నారీ, సశక్తి పరివార్ అభియాన్ కార్యక్రమం జరిగింది. ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు జరిగే కార్యక్రమంలో సర్పంచ్ సూర్యకుమారి, జెడ్పీటీసీ గారు తౌడు ఆధ్వర్యంలో మరుపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్స్ పుష్పాంజలి, సుష్మా మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్యంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ మీసాల బంగారమ్మ, మాజీ ఎంపీటీసీ కరిమజ్జి కృష్ణ, సిహెచ్ఓ కళ్యాణి, హెచ్వి భారతి, ఎంఎల్హెచ్పీలు, ఏఎన్ఎంలు, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ కార్యకర్తలు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు.
మధ్యాహ్నం తినేసి.
ఇంతకుముందు బీపీకి షుగర్కి ఏమైనా మందులు వాడారా?
మండలంలో ముచ్చర్ల గ్రామంలో జరుగుతుందండి, విజయనగరం జిల్లా నుంచి.
మీ పేరు ఏం పేరు?
నా పేరు డాక్టర్ పుష్పాంజలి అండి. ఇది 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు జరుగుతుంది. మన అంటే మోడీ గారి బర్త్డే సందర్భంగా ఇది లాంచ్ చేయబడింది. ఇందులో మనకి ముఖ్యంగా ఏమేమి ఉన్నాయంటే, అంటే ముఖ్యంగా మహిళల కొరకు ఇది లాంచ్ చేయబడిన ప్రోగ్రామ్. అంటే మహిళలు బాగుంటే కుటుంబం అంతా కూడా బాగుంటుంది అన్న ముఖ్య ఉద్దేశం అన్నమాట దీనికి. ఇందులో మనం ముఖ్యంగా చూసుకుంటే గర్భిణీ స్త్రీలు, అలాగే పిల్లలు, మనం ఎక్కువ వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకి ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్ ఎవ్రీడే ఈ జరుగుతున్న ప్రతిరోజు జరుగుతున్న దాంట్లో ఇమ్యూనైజేషన్ మనం డెఫినెట్గా పెట్టి, అంటే ఎవరు కూడా లెఫ్ట్ అవుట్ కానీ డ్రాప్ అవుట్ కానీ ఉండకూడదు, ప్రతి ఒక్క పిల్లలు మంచి ఆరోగ్యంతో ఉండాలి అన్నది ముఖ్య ఉద్దేశం. అలాగే మహిళలు కూడా గర్భిణీ స్త్రీలకి అన్ని రకమైన టెస్టులు చేసి వాళ్ళకి ఏదైనా రక్తహీనత అలాంటివి ఏమైనా ఉన్నా వెంటనే మాత్రలు అన్నీ అంటే టాబ్లెట్స్ అన్నీ కూడా సప్లై చేయడం జరుగుతూ, అలాగే ఒకవేళ హయ్యర్గా రిఫర్ చేయాలి అంటే హయ్యర్ టెరిషరీ సెంటర్స్కి అక్కడ కూడా రిఫర్ చేయడం అన్నది జరుగుతుందండి. అలాగే మనకి వాళ్ళకి కావాల్సిన పోషకాల కోసం కూడా మనము ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ని కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసుకుని వాళ్ళని కూడా అక్కడ మనము పెట్టించి, అంటే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ కూడా, అంటే వచ్చిన వాళ్ళకి వాళ్ళు కూడా వాళ్ళ చేత కూడా ఏమేమి అవసరం అన్నది కూడా చెప్పించి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలానే ఇందులో మనకి ఇంకా 14 రకమైన టెస్టులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా మనకి ఇక్కడ జరిగించి.
గజపతినగరం మండలం ముచ్చర్ల గ్రామంలో మేము స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ ప్రోగ్రాం చేయడం జరిగిందండి. ఈ ప్రోగ్రాం ముఖ్యంగా ఆడవాళ్ళ కోసం పెట్టాము. వాళ్ళకి బీపీ, షుగర్, అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్స్ అన్నీ కూడా జరుగుతాయి. అలాగే మనం గర్భిణీల కోసం, చిన్నపిల్లలకి, బాలింతలందరికీ కూడా మనం వాళ్ళకి ఇచ్చే సదుపాయాల గురించి అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలాగే ఇందులో 14 రకాల సేవలు అందిస్తూ వాటి ప్రయోజనాల గురించి ప్రజలకు తెలియజేస్తామండి. వీటితో పాటు మేము మహిళలకి ఓరల్ క్యాన్సర్, బ్రెస్ట్ క్యాన్సర్ మరియు సర్వైకల్ క్యాన్సర్ గురించి, అంటే రొమ్ము క్యాన్సర్కి సంబంధించినవన్నీ కూడా మేము తనిఖీ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళకి తగిన సూచనలు ఇచ్చి వాళ్ళకి ఎక్కడ ట్రీట్మెంట్ చేయాలో వాటికి అన్ని సేవలు అందిస్తున్నాము. వాళ్ళకి గైడెన్స్ ఇస్తున్నాము. అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నాం క్యాన్సర్ ప్రోగ్రామ్స్ గురించి.